Hi friends, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ ఆలూ కుర్మా తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఇది రోటీలకి అండ్ రైస్లోకి, బగారా రైస్ వీటన్నిటిలో కూడా చాలా టేస్ట్గా ఉండే కర్రీ.
చాలా సింపుల్గా చేసుకునే ఆలూ కుర్మా ఈ విధంగా తయారు చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. ఆలూ కుర్మా తయారు చేసుకోవడానికి టూ టేబుల్ స్పూన్ ప్యాన్లో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే కూడా ఒక నాలుగు లేక ఐదు లవంగాలు, అలాగే కొద్దిగా చిన్న పీసు దాల్చిన చెక్క, హాఫ్ టేబుల్ స్పూను జీరా, ఇవన్నీ కూడా బాగా వేగిపోయిన వెంటనే వన్ టేబుల్ స్పూను అల్లం పేస్ట్. ఇక్కడ మనం వెల్లుల్లిపాయ ఉపయోగిస్తలేదండి. ఇక కరివేపాకు, చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర. అల్లం అనేది పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. అల్లం బాగా వేగిపోయిన వెంటనే కూడా ఇక్కడ మొత్తం కూడా రెండు టమాటాలు ఇలా మిక్సీ జార్ పట్టుకున్న రెండు టమాటాలు వేస్తున్నాను. దీనిలోనే కొద్దిగా వాటర్ వేసుకుందాం. వేయండి. టేస్టింగ్ సరిపడా సాల్ట్ వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూను కారం అంతా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. టమాటాలో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా మూత పెట్టేసేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా బాగా మగ్గించేసుకోవాలి. ఒక ఫోర్ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. టమాటా బాగా మగ్గిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇలాగ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనకి ధనియా పౌడర్ వేసుకుందాం. వన్ టేబుల్ స్పూను ధనియా powder, half tablespoon garam masala powder కూడా ఈ విధంగా కలిపేసుకున్న వెంటనే కూడా ఇక్కడ నేను ముందుగా బాయిల్ చేసి కుక్ చేసి పెట్టేసుకున్నానండి బంగాళదుంపలు. బంగాళదుంప పైన అంతా చెక్క తీసేసుకొని బాగా ఉడకపెట్టుకోవాలి. మూడు విజిల్స్ వచ్చే వరకు కూడా మనం కుక్కర్లో వేసి ఉడకపెట్టేసుకుంటే చక్కగా ఇలా ఉడిపోతాయి. బాగా మ్యాష్ చేసేసుకొని చేత్తో ఇదిగోండి ఇలాగ మ్యాష్ చేసేసుకుంటే చక్కగా చిన్న చిన్న పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఒక నేను ఒక ఆరు లేక ఐదు బంగాళదుంపలు తీసుకున్నాను, మీడియం సైజు. ఇవన్నీ కూడా మొత్తం కూడా ఇవంతా ఒకసారి బాగా కలిపేసుకుని కలిపేసేసి వన్ మినిట్ వరకు కూడా ఇలా వదిలేయండి. ఇప్పుడే వాటర్ యాడ్ చేసుకోవద్దు. ఇలా వన్ మినిట్ వరకు కూడా బంగాళదుంప బాగా మగ్గించుకున్న వెంటనే వన్ టేబుల్ స్పూను దీంట్లో కస్తూరి మెంతి ఇలాగ మ్యాష్ చేసి వేసుకోండి. ఇప్పుడు మనకి సరిపడేంత వాటర్ యాడ్ చేసుకుందాం. మూత పెట్టేసుకొని చక్కగా గ్రేవీ అంతా కూడా చిక్కపడిపోయి ఆయిల్ సపరేట్ పడినంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. మూత పెట్టేసేసుకొని ఒక ఫోర్ లేక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మగ్గించేసుకుందాం. ఈ గ్రేవీ అంతా కూడా చక్కగా చిక్కపడిపోయి గ్రేవీ చక్కగా ఆయిల్ అంతా సపరేట్ పడిపోతుందండి. అంతవరకు కూడా మగ్గించుకోవాలి. ఇలా గ్రేవీ చిక్కపడిపోయిన వెంటనే కూడా ఇప్పుడు దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా దించేసుకుందాం. కుర్మా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా తొందరగా అయిపోయి చాలా సింపుల్గా చేసుకునే ఆలూ కుర్మా ఈ విధంగా తయారు చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.